ఈ ఎన్నికలు కాస్త ప్రత్యేకమే. ఎందుకంటే ఏపీలో మాజీ ముఖ్యమంత్రుల వారసులు అరడజను మంది పోటీ చేస్తున్నారు. వారిలో చాలా మంది లెగసీని కంటిన్యూ చేయలేక రాజకీయంగా ఒడిదుడుకుల్లో ఉన్నవారే. మరి ఈ ఎన్నికల్లో ఎలాంటి పర్ఫార్మెన్స్ ఇవ్వబోతున్నారు? మాజీ ముఖ్యమంత్రి వారసులం అని సగర్వంగా విజయకేతనం ఎగరేస్తారా, లేక విఫల నేతలుగా మిగులుతారా?
మా నాన్న ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి. చాలా పవర్ఫుల్ డైలాగ్ కదూ. తండ్రి ముఖ్యమంత్రి అయితే ఇక ఆ ఇంటి వారసులకు తిరుగే ఉండదు. ఎమ్మెల్యే కుమారుడే ఎమ్మెల్యే అవుతున్నప్పుడు, మంత్రి వారసులు పెద్ద పదవులు అనుభవిస్తున్నప్పుడు ముఖ్యమంత్రి వారసులు ముఖ్యమంత్రి కాలేరా? అలాంటి ఉదాహరణలు భారతదేశంలో బోలెడు. కానీ ఒక్కోసారి సీన్ రివర్స్ కావచ్చు కూడా. మా నాన్న ముఖ్యమంత్రి అని చెప్పుకోవడానికే తప్ప ఆ లెగసీని ఉపయోగించుకోలేని వాళ్ళు బోలెడు. తెలంగాణలో జలగం వెంకట్రావు బెస్ట్ ఎగ్జాంపుల్. ఆంధ్రప్రదేశ్లోనూ అలాంటి నేతలు అర డజన్కు పైగానే ఉన్నారు. నందమూరి తారక రామారావు పార్టీ పెట్టిన తొమ్మిది నెలల్లోనే ముఖ్యమంత్రి అయ్యారు. ఇలాంటి రికార్డ్ మరెవరికీ లేదు. కానీ నందమూరి వారసులు చాలామందే ఉన్నా ఏ ఒక్కరూ ముఖ్యమంత్రి కాలేకపోయారు. ఆ స్థాయి వరకు కూడా వెళ్లలేకపోయారు. నందమూరి ఫ్యామిలీ నుంచి రాజకీయాల్లో యాక్టివ్గా ఉన్నది ఇద్దరే. ఒకరు నందమూరి బాలకృష్ణ, మరొకరు పురంధేశ్వరి. నందమూరి బాలకృష్ణ ఇప్పటి వరకు ఎమ్మెల్యే స్థాయిని దాటి ఏ పదవీ చేపట్టలేదు. రెండు వేల పద్నాలుగులో మొదటిసారి ఎన్నికల్లో పోటీ చేశారు. టీడీపీ కంచుకోట అయిన హిందూపురం నియోజకవర్గం నుంచి పదహారు వేల ఓట్లకు పైగా మెజారిటీతో గెలిచారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ వేవ్లోనూ సత్తా చాటారు. ఇప్పుడు కూడా ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. టీడీపీలో చంద్రబాబే సీఎం అభ్యర్థి. ఆ తర్వాత స్థానం లోకేష్కు వెళ్తుంది. అంటే తన తండ్రి స్థాపించిన పార్టీలో ముఖ్యమంత్రి స్థాయి వరకు వెళ్లలేరనే అర్థం, ఏదైనా అద్భుతం జరిగితే తప్ప. నందమూరి వంశం నుంచి రాజకీయాల్లో యాక్టివ్గా ఉన్నది పురంధేశ్వరినే. తండ్రి స్థాపించిన టీడీపీలో కాకుండా కాంగ్రెస్ పార్టీ నుంచి రాజకీయ ప్రస్థానాన్ని మొదలుపెట్టారు. రెండుసార్లు ఎంపీగా గెలిచి రెండుసార్లు ఎంపీ అభ్యర్థిగా ఓడిపోయారు. రెండు వేల నాలుగులో మొదటిసారి బాపట్ల నియోజకవర్గం నుంచి, రెండు వేల తొమ్మిదిలో విశాఖ నుంచి ఎంపీగా గెలిచారు. యూపీఏ ప్రభుత్వంలో కేంద్ర మంత్రిగా కూడా చేశారు. ఆ తరువాత బీజేపీలో చేరి రెండు వేల పద్నాలుగులో రాజంపేట నుంచి ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. రెండు వేల పంతొమ్మిదిలోనూ విశాఖ నుంచి ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో పురంధేశ్వరి సీఎం పీఠం వరకు వెళ్లాలంటే చాలా పొలిటికల్ జర్నీ చేయాలి. ఇక్కడ కూడా ఏదైనా మహాద్భుతం జరిగితే తప్ప ముఖ్యమంత్రి స్థానం వరకు వెళ్లడం కష్టమే.
ఇక నారా లోకేష్ చంద్రబాబు వారసుడిగా ముఖ్యమంత్రి స్థాయి వరకు వెళ్లగలిగే స్కోప్ ఉన్న లీడర్ లోకేష్ ఒక్కరే కాబోలు. తెలుగు రాష్ట్రాల్లో ఆ ఛాన్స్ ఉన్న ఒకే ఒక్క లీడర్ కూడా. కాకపోతే పోటీ చేసిన మొదటి ఎన్నికల్లోనే ఓటమి పాలయ్యారు. అందులోనూ గత ప్రభుత్వం ఘనంగా చెప్పుకున్న రాజధాని ప్రాంతంలోనే ఓటమి చవిచూశారు. చంద్రబాబు రాజకీయ వారసుడిగా, టీడీపీకి భవిష్యత్తు అధ్యక్షుడిగా ప్రొజెక్ట్ చేస్తున్న నారా లోకేష్ తొలి ఎన్నికల్లోనే ఓడిపోవడం ఓ సెన్సేషన్. ఎమ్మెల్సీగా మంత్రిగా చేసినప్పటికీ ఎమ్మెల్యేగా గెలవలేకపోయారు. రాజకీయంగా పెనుమార్పులు జరిగి ముఖ్యమంత్రి పదవికి టీడీపీలోనే ఇంకెవరైనా అడ్డొస్తే తప్ప సీఎం పీఠం నుంచి దూరం కావడం అనేది జరగకపోవచ్చు. ఏదేమైనా పద్నాలుగేళ్లు ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు కుమారుడిగా ఓడిపోవడం ఓ చెరిపేయలేని రికార్డే. ఇక నాదెండ్ల మనోహర్ మాజీ సీఎం నాదెండ్ల భాస్కర్ రావు రాజకీయ వారసత్వాన్ని కొనసాగిస్తున్నారు. కానీ ఆయనలా ముఖ్యమంత్రి స్థానానికి ఆ స్థాయికి మాత్రం వెళ్లలేదు. ఇకపై వెళ్లడమూ అసాధ్యమనే చెప్పాలి. ప్రస్తుతం జనసేనలో నంబర్ టూ పొజిషన్లో ఉన్నారు నాదెండ్ల. ఆ పార్టీలో ఉన్నంత వరకు నంబర్ టూనే. జనసేన గనుక అధికారంలోకొస్తే పవన్ కళ్యాణే సీఎం అవుతారు తప్ప నాదెండ్లకు నో ఛాన్స్. ఆ మాటకొస్తే ఏ పార్టీలో చేరినా సీఎం పీఠం వరకు వెళ్లడం అసాధ్యమనే చెప్పాలి. నాదెండ్ల రాజకీయ ప్రస్థానంలో రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిస్తే మరో రెండుసార్లు ఓడిపోయారు. ప్రస్తుతం తెనాలి అసెంబ్లీకి పోటీ చేస్తున్నారు. ఈ రిజల్ట్ ఏమవుతుందో చూడాలి. కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి, ఈయన తండ్రి కోట్ల విజయభాస్కర్ రెడ్డి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు రెండుసార్లు ముఖ్యమంత్రిగా చేశారు. కానీ ఆయన పొలిటికల్ లెగసీని అందుకోలేకపోయారు. రాజకీయాల్లోకి వచ్చిన కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి యూపీఏ హయాంలో కేంద్ర మంత్రిగా చేశారు. ప్రస్తుతం డోన్ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. సో ఏ రకంగా చూసినా ముఖ్యమంత్రి స్థానం వరకు వెళ్లలేరు. అదే సమయంలో రాజకీయంగానూ చాలా ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు. రెండు వేల పద్నాలుగులో వైసీపీ అభ్యర్థి చేతిలో ఓడిపోయారు కూడా. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి పంతొమ్మిది వందల తొంభై రెండులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా చేశారు. ఆయన తనయుడు నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి మొదటిసారి ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ నుంచి పోటీ చేద్దామనుకున్నప్పటికీ అప్పటి విభజన పరిస్థితుల కారణంగా పోటీ నుంచి తప్పుకున్నారు. ఆ తర్వాత బీజేపీలోకి వెళ్లి రెండు వేల పద్దెనిమిదిలో జగన్ పాదయాత్రలో వైసీపీలో జాయిన్ అయ్యారు. రెండు వేల పంతొమ్మిదిలోనూ పోటీ చేయలేదు. ప్రస్తుతం వెంకటగిరి నుంచి పోటీ చేస్తున్నారు. ఒక విధంగా నేదురుమల్లి లెగసీని పర్ఫెక్ట్గా ఉపయోగించుకోలేదు అనే చెప్పాలి.
చివరగా వైఎస్ షర్మిల గురించి చెప్పుకోవాలి. వైఎస్ రాజశేఖర్ రెడ్డి రాజకీయ వారసుడిగా సీఎం జగన్ ఉన్నారు. ఆయన పొలిటికల్ లెగసీని పర్ఫెక్ట్గా ముందుకు తీసుకెళ్లిన లీడర్ వైఎస్ జగన్. ప్రస్తుతం వైఎస్ ఫ్యామిలీ నుంచి వైఎస్ షర్మిల రాజకీయాల్లో కొనసాగుతున్నారు. కాలం కలిసొస్తే కాంగ్రెస్ పార్టీ తరపున సీఎం అభ్యర్థిగా ఉండబోయేది షర్మిలనే కావచ్చు. కానీ ఏపీలో అధికారానికి కాంగ్రెస్ పార్టీ చాలా దూరంలో ఉంది. పైగా ఇప్పటివరకు ప్రత్యక్ష ఎన్నికల్లో ఒక్కసారి కూడా పోటీ చేయలేదు. ఈసారి పోటీ చేస్తారా, చేస్తే ఏ రిజల్ట్స్ వస్తుంది అనేది వేచి చూడాలి. మొత్తానికి సీఎం జగన్ తప్ప ఒక ముఖ్యమంత్రి కుమారుడు ముఖ్యమంత్రి అవడం ఏపీలో జరగలేదు. పొలిటికల్ జర్నీ అయితే సాగుతుంది గాని వాళ్ళెవరూ సీఎం పీఠం వరకు రాలేకపోయారు. ఇక మీదట ఎవరైనా వస్తారేమో చూడాలి.